ఈరోజు బిగ్ బాస్లో wild card entry ఇచ్చారు. వాళ్ళు ఎవరు సెలెక్ట్ అయ్యారు, ఎలా సెలెక్ట్ అయినారు ఒకసారి తెలుసుకుందాం.
ఈరోజు wild cards entry అంటే ఫస్ట్ వచ్చేసి నాగా, దివ్య, షాకీబ్, అనూష వీళ్ళ నలుగురు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినారు. కాకపోతే వీళ్ళ నలుగురిలో ఎవరు బిగ్ బాస్లోకి వెళ్ళాలి అనేది ఒక ఓటప్పీల్ ద్వారా హౌస్ మేట్స్ని కన్విన్స్ చేయాలని చెప్పి బిగ్ బాస్ చెప్తారు. ఓటప్పీల్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ నాగాని చెప్పమని చెప్తారు. నాగా, నువ్వు ఎందుకు రావాలి లోపలికి, నువ్వు ఎందుకు వస్తావు, ఎవరిని ఎవరిని స్వాప్ చేస్తావు అని అడిగితే నాగా వచ్చేసి కళ్యాణ్ని స్వాప్ చేసి నేను రా నేను తన ప్లేస్ని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయగలుగుతాను అని చెప్పి తనని స్వాప్ చేస్తాను అని చెప్పి తన రీజన్స్ తను చెప్తాడు. నెక్స్ట్ వచ్చేసి అనూష. అనూష వచ్చేసి ఎవరిని ఎవరిని స్నాప్ చేస్తావంటే తను శ్రీజ అని చెప్పింది. శ్రీజ ఎందుకు అంటే శ్రీజ ప్రతి దాంట్లో నేను నేను చెప్తా, నేను ఉంటా అని చెప్పి ముందుకు వెళ్తుంటది. అట్లానే వేరే విషయాలలో నేను తలదూరుస్తా అంటే అవ్వదు ఇక్కడ అని చెప్పి తను నేను స్వాప్ చేస్తా అని చెప్పి తన తన పాయింట్స్ తను చెప్తుంది. దివ్య ఎవరిని స్వాప్ చేస్తావు నువ్వు హౌస్లో అని చెప్తే శ్రీజాన్ అని చెప్తుంది. తర్వాత షాకీబ్ని అడిగితే షాకీబ్ వచ్చేసి పవన్ డిమాండ్ పేరు చెప్పి నేను తనని స్వాప్ చేస్తాను, ఎందుకంటే తన హౌస్లో మింగిల్ అవ్వలేకున్నాడు, తనలాగా నేను ఉండను అని చెప్పి చెప్తాడు. ఈ విధంగా తన ఓట్ అప్పీల్ అనేది స్టాప్ అయిపోతుంది. వీళ్ళ నలుగురు ఎవరి వాళ్ళ ఓట్ అప్పీల్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ వాళ్ళని హౌస్ నుంచి బయటకు రమ్మని చెప్తారు. బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు హౌస్ మెంబర్స్ని, టెనెంట్స్ని అండ్ ఓనర్స్ని అందరినీ కలిపి వాళ్ళ వాళ్ళ పాయింట్స్ మాట్లాడుకొని తర్వాత మీరు ఫోటోలు రెండు ఫొటోస్ మీద మీకు ఎవరికైతే వీళ్ళ నలుగురిలో ఎవరైతే నచ్చినారో వాళ్ళిద్దరిలో ఇద్దరు పై ఇద్దరు ఫొటోస్ పైన టిక్స్ చేసి బాక్స్లో వేయాలా అని చెప్పి చెప్తారు. బట్ ఏంటంటే మీరు ఓటేసిన వాళ్ళ వాళ్ళ గురించి ఒకరికొకరు చెప్పుకోకూడదు, మీరు ఎవరికి ఓటేసామన్నది ఒకరికొకరు చెప్పుకోకూడదు అని చెప్పి బిగ్ బాస్ చెప్తారు. తర్వాత అందరు వెళ్ళి ఫస్ట్ అందరు వెళ్ళేసి ఓటు వేసేసి వస్తారు. ఆ తర్వాత ఓట్స్ ఎవరికైతే తక్కువగా పడ్డాయో వాళ్ళని బిగ్ బాస్ ఎంచుకొని ఇది చదరంగం కాదు రణరంగం అని చెప్పి మీరు ఎవరైతే బిగ్ బాస్ హౌస్లోకి రాకూడదు అని చెప్పి తక్కువ ఓట్స్ ఎవరికైతే వేశారో వాళ్ళనే నేను బిగ్ బాస్లోకి పంపిస్తున్నానని చెప్పి దివ్యాన్ని పంపిస్తారు. దివ్యాన్ని పంపించడం చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే తను కూడా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని మేము అనుకుంటున్నాము. మీరు ఎలా అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి.
ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.